బుచ్చిరెడ్డిపాలెంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. పట్టణంలోని ఇరవయో వార్డు రామచంద్రాపురంలో డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ మేరకు ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. స్థానిక ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. సమస్యలను పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పది లక్షల రూపాయల నుడా నిధులతో డ్రైన్ నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. రామచంద్రాపురం గ్రామానికి అత్యంత ప్రాధాన్యత కల్పించి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పిస్తామన్నారు. గ్రామాల్లోని శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మాణం చేపడతామన్నారు. గ్రామంలో సచివాలయం లేక ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారని త్వరలోనే ఎంపీ నిధులతో గ్రామ సచివాలయాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారు. వీపీఆర్ నేత్ర కార్యక్రమం ద్వారా త్వరలోనే నియోజకవర్గంలోని ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్లు చేయిస్తామని తెలిపారు.
వాడికి కాకున్నాడు, లైట్లు లేవు లేవంట, నీళ్లు లేవంట. లేవంట కదా. వాళ్ళు వచ్చారు ఇక్కడ, ఆపారు అక్కడ. మీ అందరు పిల్లలు ఉన్నాయా? ఏంటంటే అంగన్వాడీ సచివాలయం ఎక్కడ?
ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వాళ్ళు తీసుకున్నాం కూడా మేడం. వాళ్ళ దగ్గర పేపర్స్
ఎన్ని తీసుకున్నారు?
ఇంతకుముందు చాలా వరకు అయిపోయింది మేడం, మిగిలిన
అసలు నంబరే కరెక్ట్గా చెప్పట్లేదు నువ్వు. పని చేయాలన్నారా లేదా? ఎందుకయ్యా మీరు సచివాలయంలో ఉండేది? మీరు ఎన్ని చెప్పారు ఇప్పుడు? అక్కడ ఉన్నాయంటే అమ్మ మీరు ఆన్లైన్లో మీకు చూపించట్లా, దాన్ని రెక్టిఫై చేయండి. సరే, ఇక్కడ మన గవర్నమెంట్ ఏమైనా ఉందా? ప్రస్తుతానికి ఒక ఇది బాడుగు దన్న తీసుకొచ్చి అనేది ఎక్కడ ఉందని చెప్తున్నారా అన్న? చూసి అదన్నా చేయండి. ఏదో ఒకటి సచివాలయం వాళ్ళు పోలేకపోయిందని ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయండి. పాపను వస్తే దానికి శ్రీదేవి నువ్వు కారణం. దానికి
వర్త వర్తన్న.
మీ ఏం కావాలి, ఎక్కడ వాళ్ళకి ఏ రెండు దగ్గర, సరేనా? ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా మీరు సచివాలయం సిబ్బంది వాళ్ళు కొంతమంది ఎస్సీ ఎస్టీ వాళ్ళని అడిగితే నువ్వే కట్టుకోవాలంటున్నారు. ఎక్కడుంది మీ అంగన్వాడీ? అంగన్వాడీలో ఇంకా స్థలం ఉందా పక్కన? స్థలం ఉంది. అది ఎవరికి చెప్పాలో చూడండి. దాని తర్వాత సచివాలయానికి దాంట్లోనే పార్టిషన్ చేసి పక్కన టెంపరీగా సచివాలయం ఎంత ఎంతమందికి మామూలుగా మనం ఉంటామో అంత రూమ్ ఒకటి కట్టించండి. నేను ఆ సచివాలయంకి నేను చెప్తానే ఉన్నా కదా మీకు అందరికి, రోజు నీళ్లు లేకపోతే వచ్చి చెప్పండి, నేను చేస్తాను.
నీళ్ళు ఒక పూట తల్లి నీళ్ళు. ట్యాంకీ చిన్నదైంది, ఒక పూట వేస్తున్నాము, రెండో పూట నీళ్ళు రావట్లేదు.
చెప్పా మేడం, చెప్తున్నా మేడం. ఇదో అసలు రాకుండా ఉన్నాయి మేడం లైన్.
మాకు రావటం లేదమ్మా, మాకు అసలు నీళ్ళే.
ఎందుకు
ట్యాంకీ చిన్నదమ్మా అదే,
వాటర్ గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయింది మేడం, గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయింది.
ఎండాకాలమే కదా నీళ్లు కావాలి, ఏం చేస్తారా?
ట్యా ట్యాంకీ చిన్న ట్యాంకీ అమ్మా, నీళ్ళు అందటం లేదా? మంచిగా చచ్చిపోతున్నాం. ఒక పూట
ఆ రెండు మూడు గొంతులకి రావాలి కదా.
మేము కూడా మొన్న కూడా రెక్టిఫై చేసాం మేడం.
నాలుగు బిందెలు వస్తాయమ్మా, అంతేనా?
దాన్ని కూడా అసలు పూర్తిగా రాకుండా ఉంటే పైప్ లైన్ మళ్ళీ కలిపి మళ్ళీ రెక్టిఫై చేసాం
నాలుగు బిందెలు వస్తాయి రోజుకి. నీళ్ళే చాలవు,
సరే ఒక నిమిషం,
మేడం.
నీళ్ళే చాలవు,
తొందరగా ఇంకొక బోర్ వేస్తాంలే, సరేనా?
బోరే
బోర్ వేస్తాం.
నీళ్ళు చాలవు తల్లి.
రండి రండి మేడం, మర్చిపోయా.
పట్టాలు మేడం మాకు కొన్ని సంవత్సరాల నుంచి మేడం పట్టాలు మాకు పట్టాలే రాలేదు మేడం. పొలంలో బాట పట్టాలు ఎన్ని మూడు ఇప్పుడు మూడు సార్లు వచ్చాం మేడం మీ ఇంటి
మీ పాటికి మీరు నాయకులు అంటే అది కుదరదు నా దగ్గర.
లేదు లేదు మేడం, చిన్న విషయం వచ్చినా మైక్లో అనౌన్స్మెంట్ చేస్తాం మేడం.
అనౌన్స్మెంట్ వద్దు.
ఏదైనా ప్రతిదీ
మైక్ మైక్లో మీరు అనౌన్స్మెంట్ చేసినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఉండాలి, వాళ్ళు వినాలి, సరేనా? మీరు అనౌన్స్ చేసుకుంటే వాళ్ళ ఇల్లు తాళాలు వేసేసిపోతే ఎవరు వింటారు?
చేశారు ఇప్పుడు అవి కొన్ని రాలే మాకు, అట్టే పెండింగ్ పడిపోయింది
కొన్ని అయిపోయింది.
మీదే ల్యాండ్
కొనుక్కోండి కాదు సార్, మీ వాళ్ళు సొంత సొంత
సార్. సొంత సొంత వాళ్ళు సార్, సొంత వాళ్ళు సార్, సొంత మాకు ఒక నలభై మంది నలభై
ఇవ్వండి. ఎన్ని ఎన్ని ఎంతమందికి రాలేదయ్యా? తొంభై మందికి ఆగాయండి. అది ఇది మీరు ఇక్కడికి వచ్చి కూర్చొని వాళ్ళకి రెక్టిఫై చేయండి, చేయించు.
మా మీ వల్ల మేడం మాకు రెండు మీ కారు కారు వేసుకోవడానికి ఎండాకాలం కారు లేదు మేడం మాకు.
పొలంలో బాట కూడా మేడం
మనం మీరు కరెంట్ ఇవ్వటం వల్ల పదహారు గంటల కరెంట్
మొన్న మీరు సహాయం చేశారు సార్, కరెంటు వచ్చింది వచ్చాము
ఇప్పుడు నూట యాభై ఐదు ఎకరాలు పండించుకుంటున్నాం మేడం.
పోన్లే, ఇప్పుడు ఇది చేయండి.
సార్.
ఓకే, పట్టాలు ఇవ్వండి వాళ్ళకి.
బాట పొలంలో బాట కూడా బాట బాట సార్, బాట కూడా సార్ రెండు ఒకటిన్నర కిలోమీటర్ కట్టలు పోయారు సార్ మేము.
బాట కూడా బాట కూడా చూడండి, ఇది కంప్లీట్ చేయండి. మళ్ళీ నేను అడిగేటప్పటికి మీరే ఉండకూడదు. వీపీఆర్ నేత్ర అనే దాంట్లో ఇట్లా ఎవరికైతే ఎవరికైతే ఇట్లా కంటి చూపులు కనపడవో వాళ్ళందరికీ తప్పకుండా కళ్ళద్దాలు అవి ఇచ్చి ఇంకేమైనా ట్రీట్మెంట్ ఉంటే వాళ్ళని తగు ఫ్రీగా చేసే హాస్పిటల్కి అక్కడికి పంపిస్తాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.